Hi buddies, నేను మీ సౌత్ ఇండియన్ అమ్మాయి. జున్ను చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఇంతకుముందు మా అమ్మ చేసి పెడితే తినేదాన్నే కానీ ఇంతవరకు నేను ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు. ఫస్ట్ టైం మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పేసి నేను కూడా దగ్గరుండి కుక్ చేశాను. సో ఒక పావు లీటర్ పాలు తీసుకొని దాంట్లో సరిపడినంత షుగర్ వేసుకోవచ్చు, బెల్లం కూడా వేసుకోవచ్చు. సో బెల్లం అయితే మేము ఎప్పుడూ ట్రై చేయలేదు, షుగర్తోనే మేము ప్రతిసారి చేసుకునేది కూడా. సో కొంచెం సరిపడినంత షుగర్ వేసుకొని దాంట్లో పెప్పర్ పౌడర్, యాలక్కాయ పౌడర్ వేసుకోవాలి. బాగా ఆ షుగర్ కరిగిపోయేంతసేపు కలబెట్టుకొని కింద ఒక దాంట్లో వాటర్ తీసుకొని దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లో ఈ పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత జస్ట్ దాని మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మాత్రమే జస్ట్ నైఫ్ తీసుకొని స్పూన్ తీసుకొని కానీ టెస్ట్ అంటే ఒత్తి చూస్తే ఎలాంటి మిల్క్ అవ్వకపోతే అది కుక్ అయిపోయినట్టే. సో దాన్ని తీసుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాతే కట్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం చాలా వేడిగా ఉంటుంది కదా. సో అందుకని కొంచెం నార్మల్ స్టేజ్కి రావాలి, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసి కట్ చేసుకొని తింటే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్. నాకైతే చాలా ఇష్టము. ఫీవర్ వచ్చినందుకు మన నన్ను తినొద్దన్నారు. కుక్ చేసే అలవాటు లేని వాళ్ళు కూడా కుక్ చేసుకోవచ్చు ఈజీగా, జస్ట్ టెన్ మినిట్సే. మాకైతే కట్ చేస్తున్నప్పుడే మా తమ్ముడు తింటూనే ఉన్నాడు ఒక పక్క. నాకు మా తమ్ముడికి చాలా ఇష్టము. రెండు సార్లు కంటిన్యూస్గా చేసుకొని తింటూనే ఉన్నాము, అంత ఇష్టం అన్నమాట. సో మీరు కూడా ఎవరన్నా జున్ను ఇష్టం ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి. పల్లెటూరులో అయితే ఈజీగా దొరికిపోతాయి పాలైతే. సో మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి కుక్ చేయండి డిఫరెంట్గా, బాగుంటుంది. Okay, take care, bye.